శరణం మమ్మ. మేమందరం అయితే సేవకు వచ్చామండి. సేవ చేయబట్టి మాకైతే మంచి దర్శనం దొరికింది. వేల మందిలో మాకైతే స్పెషల్ దర్శనం అయింది. అమ్మవారి ఆశీస్సులు అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై భద్రకాళి మాతాకి జై. మాతా జై జై మాతా, జై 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 బోలో భద్రకాళి మాతాకి సూపర్.
దర్శనానికి రుక్మిణి వారు మమ్మల్ని తోలిచ్చినందుకు రాత్రి కూరగాయలు కూర్చున్నాము, మంచిగా దర్శనం చేసుకున్నాము. రాత్రి మంచిగా దర్శనం అయింది. మళ్ళీ ఇప్పుడు ఇవాళ కూడా మేము దర్శనానికి వచ్చినాము, మళ్ళీ దర్శనం అయింది. మళ్ళీ మేము సేవ చేసినాము, మంచినీళ్ళు పోసినాము, అమ్మవారికి లడ్డు చేసినాము, పులిహోర ప్యాక్ చేసినాము. మంచిగా ఇప్పటికైతే ఇప్పటిదాకా మాకు ఆనందం అనిపించింది. వెంకటేశ్వర ట్రస్ట్ తరపున మా శుభాకాంక్షలు మేము చెప్తూ మాకు ఆనందం అయింది. ఇట్లనే పది పది మందిని మమ్మల్ని ఆ సేవ అందరినీ ఒక దిక్కు చేసి యాభై మందిని కాజేసి మమ్మల్ని పిలవాలి. వెంకటేశ్వర ట్రస్ట్ తరపున రుక్మిణీదేవిని పిలవాలి, నవీన్ సార్ గారు పిలవాలి. ఎప్పటికీ ఇదే ఆనందంగా ఉండాలి మన ట్రస్ట్.
ఫిఫ్టీ ఫిఫ్టీ నెంబర్స్ వచ్చినాం నిన్న ఉన్న ఈ రోజు కలిసి ఫిఫ్టీ నెంబర్స్ వచ్చినాం మేము.
ఆ ఇవాళ ఇరవై ఆ మాకు మంచిగా అనిపించింది మూడు రోజుల బట్టి.
మాకు ఎప్పుడు ఇట్లనే సేవ దొరకాలి, సేవ రావాలి, అందరం మంచిగా ఉండాలి కోరుకుంటాను, అందరికి కోరుకుంటాను.
ఆ ర్యాలీ తిరిగినాం.
నమస్కారం.
ఆ రుక్మిణి మేడం మంచిగా ఉండాలి, నవీన్ సార్ మంచిగా ఉండాలని కోరుకుంటాను.
ఆ
ఆ భద్రకాళి మాత ఆశీస్సులు మీకు అందాలని మేము కోరుకుంటాను. పది కాలాల పాటు మమ్మల్ని ఇలాగే పిలవాలి.
మాకు ఆ సేవ అందరికి వచ్చిన వాళ్ళందరికీ ఎక్కడ ఏం ఆటంకం జరగకుండా అందరికి సేవ మాత్రం కరెక్ట్ గా దొరికింది.
అందరికీ సేవ మంచిగా అందించిండు నవీన్ సార్.
అన్ని మంచి సేవలు చేసినాము. నిన్న త్రీ డేస్ నుంచి మేము వస్తున్నాము టెంపుల్ కు, ఎక్కడ ఏం జరగలేదు. మంచిగా వచ్చినాం, సేవ చేసినాము, వెళ్తాము.